అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి ఈ గురు పూర్ణిమకి చాలా విశిష్టత ఉంది. ఆధ్యాత్మిక గురువుని మనం పూజించుకోవాల్సినటువంటి రోజు ఈ గురు పూర్ణిమ. గురువారం రావడమే కాదు, ఒక అద్భుతమైనటువంటి ఇంద్రయోగంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ గురు పౌర్ణమిని ఎవ్వరూ వదులుకోవద్దు. ఖచ్చితంగా ఈ గురు పౌర్ణమి నాడు చేసేటటువంటి పూజా విధానాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే జూలై పదో తేదీన గురు పౌర్ణమి ఏర్పడినటువంటి రోజున మీరు గురువుని, దేవుళ్ళని, లక్ష్మీదేవిని వీళ్ళందరినీ కూడా పూజించాలన్నమాట. శ్రీ మహావిష్ణువుని పూజించాలి. ఈ సంవత్సరంలో వచ్చినటువంటి ఈ గురు పౌర్ణిమ చాలా శుభయోగాలను మీకు తెచ్చిపెడుతోంది. కాబట్టి ఎవ్వరూ కూడా దీపారాధన చేయకుండా మాత్రం ఉండొద్దు. ఆడవాళ్ళు ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి కాళ్ళకి పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి. పౌర్ణమి రోజున ఎవరైతే ఆవు నేతితో దీపారాధన చేస్తారో వాళ్ళకి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా జాతక సమస్యలన్నీ పోతాయి. అంతేకాదు, వీలైతే పసుపు రంగు వస్త్రాలు కట్టుకోండి, పసుపు రంగు పువ్వులతోనే పూజ చేయండి, ఎక్కడ చూసినా పసుపు ఉండేలాగా చూసుకోండి. గురు స్వరూపాలైనటువంటి వ్యాస మహర్షిని అలాగే త్రిమూర్తులను కూడా పూజించవచ్చు. ఎందుకంటే త్రిమూర్తులను పూజిస్తే దత్తాత్రేయ స్వామివారిని పూజించినట్టే. అందుకనే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రాన్ని కానీ చక్కగా చదువుకోండి. అలాగే కోరికలన్నీ తప్పకుండా నెరవేరాలి అంటే నానబెట్టినటువంటి శనగలని, పచ్చి శనగల్ని గుచ్చి ఇరవై ఒక్క శనగలు, నూట ఎనిమిది శనగలు అయితే ఇంకా శ్రేష్టం. ఆలయంలో ఉన్నటువంటి గురువు స్వరూపాలు ఏ గురువు అయితే ఆ గురువు ఇవ్వచ్చు. గురు పౌర్ణమి రోజున మీరు దీపారాధన చేసేటప్పుడు అరటిపళ్ళు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యంగా పెట్టండి. సాయంకాలం వెన్నెలలో లలితా సహస్రనామం చదువుకోండి చంద్రుణ్ణి చూస్తూ. ఒకవేళ మీకు లలితా సహస్రనామం కనుక రాకపోతే చంద్రుణ్ణి చూస్తూ అమ్మవారిని భావిస్తూ శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని వీలైనన్ని సార్లు మీకు జపిస్తే కనుక అమ్మవారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా దొరికి తీరుతుంది. లక్ష్మీదేవికి పూజ చేస్తున్నప్పుడు కొబ్బరికాయని పగలగొట్టండి. అంటే ఒక కొబ్బరికాయ కొట్టుకోండి, కొడితే మంచిదన్నమాట. గురువుల యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోండి. గురువుల దగ్గరలో కనుక రాకపోతే పౌర్ణమి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ పండితులు ఉంటారు, పండితుల యొక్క ఆశీర్వాదాన్ని తీసుకుని వాళ్ళకి చేతనైనంత దక్షిణాన్ని ఇవ్వండి. పౌర్ణమి రోజు ప్రదోషవేళ ఇంటి ముందు రెండు దీపాలను వెలిగించి ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వండి. పౌర్ణమి రోజు తప్పనిసరిగా ఇంటి ముందు అష్టదళ ముగ్గుని గనక వేసుకుంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుందన్నమాట. గురు పౌర్ణమి రోజున దేవతలందరూ పుణ్యనదుల్లో స్నానం చేసి విష్ణువును పూజిస్తారు. మనం చేసిన పాపాల నుంచి విముక్తి పొందాలంటే మనం కూడా ఏదైనా పుణ్యనదిలో స్నానం చేయాలి.